కితకితలు తెప్పించే కార్టూన్ జోక్స్. ఏంట్రా ఈ ఫోన్లో వైఫై ఆన్ అవుతలేదు, ఎలాగ ఆన్ చేయాలి?
వైఫైవా? సెట్టింగ్స్ ఆన్ చెయ్యి.
చేశాను.
పైకి చూడు.
చూశాను.
ఏం కనపడుతుందా?
ఫ్యాన్ కనపడుతుందిరా.
ఓరి నీయావా, పైన చూడమంటే ఫ్యాన్ చూడమని కాదు, ఫోన్లో పైన చూడమని.
అవునరా, చెప్పాలి కదా, నాకు తెలియకే కదా నిన్ను అడుగుతుందా. చిన్నప్పుడు క్లాస్ రూమ్కి టీచర్ వస్తే all students be like,
Good morning, teacher.
Sit down, sit down, all sit down.
Thank you, teacher.
రే, మీకు ఎన్నిసార్లు చెప్పాలరా దీర్ఘాలు తీస్తూ మాట్లాడొద్దనే? Okay teacher.
Okay Teacher.
ఎన్నిసార్లు చెప్పినా నా నోరు పోవాల్సిందే కానీ మీరు మారర్రా. అసలు నేను అమెరికాలో పుట్టాల్సిందనే ఏమో ఇండియాలో పుట్టా. ఎందుకంటే అందరూ పడుకునే టయానేమో నేను మేల్కొని ఉంటున్నాను. అన్- నేను మేల్కొని ఉన్నప్పుడేమో అందరూ పడుకుంటా ఉన్నారు. నాకేం అర్థం కావడంలా. ఎక్కడో అమెరికాలో పుట్టాల్సిన దాన్ని ఈ చిన్న పల్లెటూరులో పుట్టా.